ఎక్కువ పీసులు లేవు. లంగా సెట్ హెవీ హెవీ వస్తాయి. 2000 నుంచి 3000 దాకా ఉంటాయి ఇవి. కాకపోతే తక్కువ వచ్చినాయి కాబట్టి చాలా తక్కువ ఇచ్చేస్తున్నాను. ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఓకేనా? 100% చెప్తున్నా, ఎవరు మిస్ అవ్వద్దు. లంగా సెట్టు ఒకటి ఓపెన్ చేస్తా చూడండి. అవుట్ఫిట్ ఇలా ఉంటుంది ఇది. అది నడుముకు బెల్ట్ వడ్రంలాగా. ఇది హాఫ్ శారీ. ఈ లంగా ఓపెన్ చేస్తా చూడండి. 2600 నుంచి 3000 దాకా ఉంటాయి ఐటమ్. ఇది లంగా చూసారుగా, ఒరిజినల్ అన్నీ. బ్లౌజ్ నెక్ మోడల్ వస్తే అంత హ్యాపీగా వస్తుంది చూడండి, ఎంత క్లాస్గా ఉంది బ్లౌజ్ కూడా. దీన్ని ఓని కూడా ఓపెన్ చేస్తా చూడండి. జాగా ఎక్కువ లేదు కాబట్టి చిన్నగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎక్సలెంట్ ప్యూర్ ఓని. మళ్ళా ఇదే ఓని బయట కొనాలంటే కనుక ఎక్కడైనా ఫ్యాబ్రిక్ కానీ షోరూమ్ కానీ బయట ఓని షాప్లో ఏమన్నా 1300 రూపాయలు ఉంటుంది ఓని, 1300 ఓని. ఈ 1300 ఓనికి ఫ్రీ గిఫ్ట్గా ఈ లంగా ఇచ్చేస్తున్నాను, ఈ జాకెట్ ఇచ్చేస్తున్నాను, వడ్రాను కూడా ఇచ్చేస్తున్నా. అంటే మినిమం 3 కొన్న వాళ్ళకి ఒక్కొక్కటి లంగా ఓని సెట్టు 1300 రూపాయలు 3 కొన్న వాళ్ళకే. లేదు నాకు ఒకటి కావాలి రెండు కావాలంటే 1500 రూపాయలు. అంటే 200 రూపాయలు వేరియేషన్ చేస్తున్నా. అది కూడా మన ఛానల్ జాయిన్ అయిన వాళ్ళకే ఇస్తున్నా, కొత్త వాళ్ళకే ఆఫర్ వస్తుంది. పాత వాళ్ళకంటే ఆల్రెడీ జాయిన్ అయ్యారు కాబట్టి పాత వాళ్ళు అవసరం లేదు మనకి. కొత్త వాళ్ళు వచ్చి అన్న మీకు మీ ఛానల్ జాయిన్ అవుతున్నాము అని నాకు తెలిసిందే మీకు మెసేజ్ వాట్సాప్ అన్నీ పంపిస్తేనే ఈ ఆఫర్ వర్తిస్తుంది. బయట ఎక్కడైనా కనుక్కోండి, 2600, 3000, 3000 ఐటమ్ కూడా వస్తాయి. ఇందులో కూడా ఎప్పటి నుంచి అడుగుతున్నారు, చాలా మంచి ఫేమస్, అది కూడా చూపిస్తాను మీకు. తెలుసా అది ఐటమ్ ఏందో? నారాయణపేట ప్యూర్ ఒరిజినల్ వచ్చేసింది. ఎంత ఫేమస్ అయింది నారాయణపేట లంగావోణి సెట్లో. శారీస్ ఎంత ఫేమస్ అయిందో లంగావోణి సెట్ ఎంత ఫేమస్ అయింది. కానీ ఓపెన్ చేయండి, ఓకేనా? ప్యూర్ కతాన్ పట్టు, ఒరిజినల్ కతాన్ పట్టు లంగా ఓణి సెట్టు.
ఇది లంగావోని, మళ్ళీ ఇది కూడా అన్ని లంగావోనీలు వేస్తున్నా. ఈ నారాయణపేట అసలు I fancy చూడండి ఎంత క్లాస్గా ఉందో. సూపర్ సూపర్ ఐటమ్. ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది కామెంట్స్ పెడతారు, ఎంతమంది జాయిన్ అవుతారో చాయిస్ మీకే ఇస్తున్నాను. ఈ అవకాశం మాత్రం ఇంకా ఎప్పుడు రాదు, ఉన్న వరకే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే పండగలు దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఇవ్వాలని ఇచ్చేస్తున్నాను. అది మెలోడీ లంగావోని సెట్ ఇది. క్లాస్ చూడ, మెలోడీ లంగావోని సెట్ ఇది. అవుట్ఫిట్ ఇది. మళ్ళా నారాయణ పట్టు, నారాయణపేటలో లంగావోని సెట్. కాంచీపురం లంగావోని సెట్ ఇది. కాంచీపురం లంగావోని సెట్. 3 కొన్న వాళ్ళకి ఒక్కో లంగా ఓని సెట్టు 1300కు వస్తుంది. 3 లోపు కొంటే ఒకటి కొన్నా రెండు కొన్నా సరే ఒక్కోటి 1500 పడుతుంది. మన ఛానల్లో కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఆసక్తి కొంటే జాయిన్ అయిపోండి. అయితే చూసారు item, excellent item, super super item. Plain వచ్చి సిల్వర్ పొట్టు వస్తుంది బార్డరు. అసలు బాబ్బా చెప్పలేకపోతున్నాం, అంత క్లాసుగా ఉంటుంది. పట్టు మీద సిల్వర్ బార్డర్ అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి. ఏంటన్నా ఇంత చిన్న కొట్టులో కూడా ఇన్ని రకాల మెయింటైన్ చేస్తున్నావన్నా అని ఎంతమంది ఫోన్ చేస్తున్నారంటే చాలు. మనం ఇచ్చే రేటు చాలా తక్కువ. మిర్రర్స్ వస్తుంది చూడండి, అసలు చూడండి. మన ఇంటి పిల్లకి, అక్క చెల్లికి కానీ మేనకోళ్ళ కానీ కడితే ఎంత హుందాగా ఉంటుందో మీరే చెప్తారు, కామెంట్లో మీరే చెప్తారు. మొత్తం హెవీ క్వాలిటీ, చాలా heavy quality, super super item అంతా. నారాయణపేటలో కూడా ప్లేన్కి వచ్చి సిల్వర్ బార్డర్ కూడా చేసింది. దీని వరకు కావాలంటే క్లీన్ షాట్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా. ఎందుకు తక్కువ ఉంది కాబట్టి ఇస్తున్నా, అదే ఎక్కువ ఉంటే మాత్రం క్లీన్ షాట్ ఇవ్వను, ఓకేనా. నారాయణపేటలో చెర్రీ మెరూను, ఆకకొత్త బార్డరు ప్లస్ సిల్వర్ బార్డరు. ఈ కడ్డీ చూస్తుంటే మీరే అంటారు సూపర్ సూపర్ ఐటమ్ అని. మీరు అనుకుంటారు తక్కువ అనుకుంటారు కానీ శ్రీకృష్ణ ఏది పెట్టినా సరే మంచి బ్రాండే పెడతాడు, లో బ్రాండ్ పెట్టకుండా పెట్టండి, అది మీకు తెలుసు.
ఇదే మీటర్ బాగా బయట కొనాలంటే మీటరు 600, 700 ఉంటుంది. పోనీ 500 వేసుకోండి మీటర్, రెండున్నర కావాలి. ఎంత అవుతుంది? 1250 రూపాయలు అవుతుంది. బ్లౌజ్ కొనాలి ఎంత అవుతుంది? 500 అవుతుంది. అప్పుడు ఎంత? 1750 రూపాయలు. మరి దానికి ఓని కావాలంటే ఎంత అవుతుంది? 1000 రూపాయలు అవుతుంది. 2750 రూపాయలు లంగావోణి సెట్ హెవీ బ్రాండ్ మన శ్రీకృష్ణ అంటే మీ కృష్ణ ఇస్తుంది ఆఫర్ తోటి. తక్కువ వచ్చినాయి కాబట్టి కేవలం హోల్సేల్ ప్రైస్ 1300 రూపాయలు మాత్రమే. మూడు కొన్న వాళ్ళకే, మూడు బిలో కొంటే మాత్రం 1500. క్లారిటీగా వినండి. ఇంకా ఐదే ఉండే, ఎక్కువ లేవండి. ఇది మజంతా లంగావోని సెట్. ఇది మజంతా లంగావోని సెట్. ఈ మజంతా లంగావోని సెట్ అయిపోయింది కదా, పంచదార లంగావోని సెట్టు చూశారుగా. పంచదార లంగావోని సెట్ ఎంత బాగుందో. అందులో కూడా నావీ బ్లూ కూడా వచ్చింది. ఇక్కత పట్టు బాటిల్ గ్రీన్ హెవీ వస్తుంది. చెర్రీ రెడ్ బార్డర్ వస్తుంది, మ్యాంగో బార్డర్ వస్తుంది. అసలు చూడాలన్నా కూడా చెప్పలేము. దానికి సంబంధించింది కూడా బెల్ట్ కూడా వచ్చింది. ఫైనల్గా ఒకటే ఉంది. ఎవరు don't miss, ఎవరు మిస్ అవ్వద్దు. ఉన్నాయి మొత్తం ఇవి. ఇప్పుడే లెక్క కూడా చెప్తా ఎన్ని ఎన్ని వచ్చినాయి అనేది. ఓకేనా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27. అంటే మన శ్రీకృష్ణ మీ కృష్ణకి లక్కీ నెంబర్ 27 అంటే 279 అంటే షాప్ నెంబర్ కూడా తెలిసిందే 72. 72 కలిపినా కూడా 9 వస్తుంది. 27 కలిపి 9 వస్తుంది. ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. అంత ఫాస్ట్ తక్కువ వచ్చేసింది కాబట్టి ఎంత ఫాస్ట్ బుక్ చేసి బుక్ చేసుకుంది. ఈ ఆఫర్ మాత్రం ఎక్కడ రాదు. మీరు ఎన్ని షోరూమ్ కావాలండి, ఎన్ని షాపులు తిరగండి, 4000, 5000, 6000 కూడా చెప్తారు. అలా చెప్పకుండా మీ పిల్లకి, మీ అందాల పిల్లలకి ఏ కలర్ ఇంచుద్దో క్లీన్ చేసి పంపి తీసుకోండి. లేదు వీడియో కాల్, వీడియో కాల్ పెట్టుకోండి. సరుకు అందుబాటులో ఉంటే ఇస్తా, లేకపోతే లేదు. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తా.